Hi friends, welcome to Keshvi Sai channel. ఈరోజు మేము మాకు దగ్గరలో ఉన్న పార్క్కి సరదాగా టైం స్పెండ్ చేయడానికి వచ్చాం ఫ్రెండ్స్.
ఇదే లోపలికి ఎంట్రన్స్. ఇక్కడ నేను, మా దుష్యంత్, మా కేశ్వి లోపలికి వెళ్తా ఉన్నాము. గ్రీనరీ బాగుందని పిల్లలకి ఫొటోస్ తీద్దామని పిలిచాను. ఫొటోస్ తీస్తున్నాను.
కేశవి, అక్కడ నిల్చో, ఫొటోస్ తీస్తా. నిల్చో అక్కడ.
ఇక్కడ మా మమ్మీ మా ముగ్గురికి కలిపి కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ తీస్తుంది. మమ్మీ డాడీ వాళ్ళు కూడా మా తర్వాత కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ తీసుకున్నారు.
మేము రెగ్యులర్గా ఈ పార్క్కి వస్తూ ఉంటాము. ఎందుకంటే ఇక్కడ వ్యూ చాలా బాగుంటుంది. గ్రీనరీ అండ్ పక్షుల అరుపులు న్యాచురల్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇక్కడ చాలా హ్యాపీగా ఆడుకుంటారు.
ఇక్కడ మీరు చూస్తున్నది పాటూరి రాజగోపాల్ నాయుడు గారి statue. He was the Indian freedom fighter, parliamentarian and Kisan leader. ఈ పార్క్ని రాజగోపాల్ నాయుడు గారికి గుర్తుగా కట్టించి రాజన్న పార్క్ అని పేరు పెట్టారు ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఇక్కడ కొద్దిగా ముందుకెళ్తే ప్లే గ్రౌండ్ లాగా ఉంది. అక్కడ మా పిల్లలు, మా వారు ఎంత సరదాగా ఆడుకుంటున్నారో చూడండి.
దుష్యంత్! కొయ్యకూడదు.
ఇక్కడ మా వారు, పిల్లలు సెల్ఫీ తీసుకుంటున్నారు చూడండి.
Bye bye.
మా వారు సెల్ఫీ తీసుకున్నాం రారా అంటే వాడు ఇలా చూస్తున్నాడు.
మా మమ్మీ డాడీ వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇంకా పిక్స్ దిగుతూనే ఉన్నారు. రా మమ్మీ, ప్లే గ్రౌండ్కి వెళ్ళి ఆడుకుందాం అంటుంటే.
ఇక్కడ నేను ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను.
నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము ప్లే జోన్కి అయితే వెళ్తున్నాము. పిల్లలు లోపలికి వెళ్ళిపోయారు. ఇక్కడ చల్లగా ఉండేందుకు వాటర్ పడుతూ ఉంటారు చెట్లకి. నెక్స్ట్ ఇక్కడ అక్కడ కనిపించే బిల్డింగ్ అవతలే ప్లే జోను. మా వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు, నేను వెళ్తున్నాను.
రాజుకుడి. కేశ్వి ఎక్కడా? కేశ్వి ఎక్కడా? కేశ్వి.
ఇక్కడ మా వాడు బాగా పరిగెట్టి అలసిపోయాడు, జ్యూస్ తాగుతున్నాడు.
కేశు, స్లోగా నాన్న, స్లోగా, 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 స్లోగా. ఇక్కడే ఆడు, ఇక్కడే రా నాన్న. రాజు, చూసుకున్నానా, అక్కడ అబ్బోడు ఉన్నాడు.
ఇక్కడ మా కేశు వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి జ్యూస్ తాగి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తూ ఉంది. ఇక్కడ మాతో పాటు చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చారండి.
ఏ పాప, పాప. రాజు.
ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఆల్ టైప్స్ ఆఫ్ మెటీరియల్ ఇక్కడ అరేంజ్ చేశారు. కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. మా పిల్లలు భలే ఎంజాయ్ చేశారు ఇక్కడ.
అభి, నువ్వు పక్కన రా.
మా పిల్లలకి స్లైడింగ్ అంటే చాలా ఇష్టము. ఎక్కువ ఇక్కడే ఆడుతున్నారు చూడండి.
వదిలే, వదిలే, వదిలే.
ఇక్కడ మా జ్ఞాపి వాళ్ళ తమ్ముడిని జాగ్రత్తగా ఆడిస్తుంది చూడండి.
ఇక్కడ మా దుష్యంత్ పరిగెట్టుకుంటా వెళ్తున్నాడు. మెకానికల్ హార్స్ రైడ్ అయితే ఎక్కాడు. అక్కడ వాళ్ళ డాడీ ఆడిస్తున్నాడు వాడిని.
పట్టుకున్నానా? ఏం కాదు.
మా వారు చాలా రోజుల తర్వాత మా పిల్లలతో బాగా టైం స్పెండ్ చేస్తున్నారు. పిల్లలతో కలిసి బాగా ఆడుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. తను కూడా ఒక చిన్న పిల్లాడిలాగా వాళ్ళతో కలిసిపోయాడు చూడండి.
రోషన్, రోషన్.
మా పిల్లలకి ఎక్కువ స్లైడ్ అంటేనే ఇష్టము. చూడండి, మళ్ళీ ఇక్కడికే వచ్చి మళ్ళీ ఆడుతున్నారు. మా దుష్యంత్ అయితే స్లైడ్ దగ్గరే ఆగిపోయాడు. అది జారుతూ ఉంటే వాడికి ఎంత హ్యాపీగా ఉందో. నెక్స్ట్ మా వాళ్ళు గుర్రం పైన ఎక్కి ఫాస్ట్గా తిప్పుమా తిప్పుమా అని అడుగుతున్నారు. నెక్స్ట్ మా వాడు రౌండ్ వీల్ దగ్గరికి వెళ్తున్నాడు. వాడు పక్కన కూర్చోరా అంటే కూర్చోవట్లేదు చూడండి, ఆ రింగ్లోనే కూర్చోవాలంట.
స్లోగా.
I know.
నెక్స్ట్ మేము ఊయల దగ్గరకు వచ్చేసాము. మా వాళ్ళు ఊయల ఊగుతున్నారు. స్లోగా పడిపోతారు అంటే ఇంకా స్పీడ్గా ఊపమని అడుగుతున్నారు. వాళ్ళకి అస్సలు భయం లేదు, నాకు ఇక్కడ భయంగా ఉంది ఎక్కడ పడిపోతారు అని. మా కేశ్వి ఊయల ఇవ్వలేదని చూడండి అలాగే కూర్చునింది.
ఇట్లా
తనే ఊగాలంట. మా పెద్ద పాప కాసేపు నేను ఊగుతానమ్మా అనేసరికి చూడు అలాగే కూర్చునింది.
బుక్ ఏమైంది?
పిల్లలకి ప్లే టైం అయిపోయింది. నెక్స్ట్ మా ఇద్దరికి కొద్దిగా టైం దొరికింది, కాఫీ టైం. నేను మా వారు ఒక కప్ కాఫీ తాగాము. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా ఇద్దరం కూర్చొని ఒక కప్పు కాఫీ తాగాము. ఇక్కడ కూర్చొని కాఫీ తాగుతుంటే కాఫీ నాకు భలే నచ్చేసింది. ఆ ప్లేస్ వల్ల ఏమో తెలీదు, చాలా బాగుండింది కాఫీ ఆ రోజు.
అబ్బురా.
ఆహా, బాయ్ అని చెప్తున్నా. బాయ్ అమ్మా అంటున్నాడు.
చేస్తావు రేపా?
కేశవి, అక్కడ వాటర్ వస్తాయి రా నాన్న, హ్యాండ్స్ కడుగుతా.
బాయ్ చెప్పు అంకుల్కి. సరే బాయ్ రా.
చేతులు అక్కడ.
చెప్పులు వేసుకోమ్మా, చెప్పులు వేసుకోండి.
ఇంకా క్లోజింగ్ టైం అయిపోయింది, వెళ్దాం పదా అంటే నేను రానంటున్నాడు. ఇక్కడ వాడికి బాగా నచ్చింది, ఇంకా కాసేపు ఆడుకున్నామని వాడు రానంటున్నాడు. నెక్స్ట్ మళ్ళీ వద్దాం నాన్న ఇక్కడికి, మళ్ళీ వీకెండ్ వద్దాము ఆడుకున్నాము అని చెప్తున్నాము. ఇంతలో మా కేశ్వి చెప్పులు మర్చిపోయిందని ఏడ్చుకుంటూ వస్తుంది చూడండి. పోయి చెప్పులు తీసుకొని రిటర్న్ బయట అయితే వచ్చేస్తున్నాము. అక్కడికే టైం అయిపోయింది, 5:30 అయిపోయింది.
రాజు,
బయట వచ్చేసాక ఆయన లాక్ కూడా చేసేసి వెళ్ళిపోయాడు. అయినా మా వాడి ఇంటికి రాలేదండి.
రాజు
చూడండి అక్కడ ఆడుతూనే ఉన్నాడు.
చూడు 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 చూడు.
రానంటే రానని ఎంత ఏడ్చాడో వాడు. సరే కాసేపు ఆడుకొని ఇవ్వలే అని ఇక్కడే కాసేపు టైం స్పెండ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ వాడికి ఒక పాప దొరికింది. ఆ పాపతో వాడి ఆటలు చూడండి. ఇక్కడ వీడియో లెంత్ ఎక్కువ వచ్చేసిందండి, అక్కడికి చాలా కట్ చేసేసాను. మీకు ఈ వీడియో బోర్ కొట్టదని అనుకుంటున్నాను. ప్లీజ్ మొత్తం వీడియో చూస్తారనుకుంటున్నాను. ఇక్కడ పాప చాలా క్యూట్గా ఉంది కదా. ఇద్దరు కాసేపు టైం బాగా స్పెండ్ చేశారు.
ఏమో పాపకి హైఫై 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 ఇవ్వు.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Keshvi Sai channel. Bye friends.